నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. అధిష్టానం ఆదేశిస్తే ఆళ్లగడ్డ నుంచి పోటీ చేసి గెలుస్తానని మాజీ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి తెలిపారు. ఆళ్లగడ్డలో నిర్వహించిన రా కదిలిరా తెలుగుదేశం పిలుస్తోంది అనే బహిరంగ సభకు రాకపోవడానికి గల కారణాలను విలేకరులు అడిగిన ప్రశ్నకు ఏవి సుబ్బారెడ్డి స్పందించారు. chandrababu కు పార్టీకు విమర్శలు వచ్చే అవకాశం ఉందని, పార్టీ శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని సభకు పాల్గొనలేదని తెలిపారు. అధిష్టానం ఆదేశిస్తే మాత్రం ఖచ్చితంగా ఆళ్లగడ్డ నుంచే పోటీ చేసి గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ మాటలతో ఆళ్లగడ్డలో మొత్తం హాట్ టాపిక్గా మారింది.
ఎక్కడని? ఆ? పార్టీ ఆదేశిస్తే ఎక్కడైనా పోటీ చేయడానికి సిద్ధంగా ఉండా. ఆళ్లగడ్డ గతంలో నాకు ఇంట్రెస్ట్ అని కూడా చెప్పినాను. ఖచ్చితంగా నాకు పార్టీ ఆదేశిస్తే ఆళ్లగడ్డ నుంచి అయినా పోటీ చేస్తా, ఎక్కడి నుంచి అయినా పోటీ చేస్తా. ఆళ్లగడ్డ నుంచి పోటీ అయితే తప్పకుండా గెలుస్తానని కూడా భారీ మెజార్టీతో ఈ సందర్భంగా తెలియజేస్తాను.
chandrababu నా చెవిలో చెప్పినాడని చెప్పి.
అసలు పార్టీ సీట్లు ప్రకటించే క్రమము ఏ విధంగా ఉంటుందో మీడియా మిత్రులకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. చెవిలో చెప్పడం ఏంది? ఒకవేళ చెప్పింటే ఇంకా నాకు ఆ పార్టీ పెద్దలను వాళ్ళని అడగాల్సిందే. ఒక జాతీయ అధ్యక్షుడు ఏదన్నంటే ప్రకటించుతారు కానీ పేపర్లో రావడం కానీ జరుగుతుంది. కానీ మన ఫరూక్ ఉన్నాడు, ఎట్లొచ్చింది? ఇన్ఛార్జిగా అచ్చెన్నాయుడు ప్రకటించినాడు, ఒక లెటర్ వచ్చింది, ప్రొసీజర్ ఉంటుంది. చెవిలో చెప్తే అది నాకు ఎట్లా తెలుస్తుంది? పై వాళ్ళని అడగాల్సిందే.
ఒకవేళ భూమా కుటుంబానికి టికెట్ ఇస్తే నియోజకవర్గం పనిచేస్తుంది
నేను గతంలో కూడా చెప్పినాను, భూమా కుటుంబానికి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.